అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో లాస్ట్ వీడియో కింద చాలామంది కామెంట్ రూపంలో వాళ్ళ సమస్యల్ని తెలియజేయడం జరిగింది. వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Welcome to my channel. ముందుగా చాలామంది మన ఛానల్ని వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే ముందుగా మొదటి కామెంట్, ఎన్ని చేసినా వేస్ట్, డబ్బులు పడడం లేదు. అందరూ ఇలాగే ఉండాలండి. ఎందుకంటే గవర్నమెంట్ నాకు తెలిసి 2 వారాల నుంచి ఎవరికి డబ్బులు అనేది వేయలేదు. అందరూ ఈ దృష్టి ఇలా పాజిటివ్గా ఉంటే వేయదు అని కామ్గా ఉన్నప్పుడే మనకు డబ్బులు త్వరగా పడతాయి. అలా వదిలేస్తేనే తొందర పడతాయి. మనము ఇంకా పర్లేదు ఇంకా పర్లేదు అని టెన్షన్ పడే కొద్దీ మనకు అమౌంట్ పడడం అనేది వెనక్కి వెళ్తూనే ఉంటుంది. కాబట్టి అందరూ అలా ఈయన చెప్పినట్లు కొంచెం పడటం లేదు, పడినప్పుడు చూసుకోవచ్చులే అన్నట్లు ఆ పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటే వారికి తొందరగా పడే అవకాశాలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వస్తే ఎలిజిబుల్ అయింది, పేమెంట్ ప్రాసెస్డ్ అని ఉంది, ఇంకా పేమెంట్ పడలేదు. పడతాయని మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము. గవర్నమెంట్ ప్రతిరోజు డబ్బులు అనేది వేయదు. ఒక సర్టెన్ టైం డేట్ అనుకుంటుంది. ఆ డేట్ రోజు మాత్రమే ఆ డేట్ వరకు ఎవరైతే ఎలిజిబుల్లోకి వచ్చారో వాళ్ళకు రిలీజ్ చేస్తుంది. అంతేకాని ఈరోజు ఇంతమంది ఎలిజిబుల్ అయ్యారు వీళ్ళకి ఈరోజు వేయండి, రేపు ఇంతమందికి వేయండి అని అలా ఉండదు. సో ఈ సర్టెన్ పీరియడ్ వరకు ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారు అని వారందరికీ పేమెంట్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ గవర్నమెంట్ అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు అందరికీ ఇప్పుడు ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళందరికీ పడడం జరుగుతుంది. నెక్స్ట్ కామెంట్, అన్న ఆర్టీఈ సీటు వచ్చింది కానీ స్కూల్కు జాయిన్ అవ్వలేదు, కానీ పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్. Okay అండి, మీకు సీటు వచ్చిందని అక్కడ రికార్డులో నమోదు అవ్వడం జరిగింది ఆన్లైన్లో. మీ చైల్డ్ ఆధార్తో ఈ స్టూడెంట్ ఆర్టీఈ స్టూడెంట్ అని నమోదు అవ్వడం వల్ల మీరు జాయిన్ అవ్వకపోయినా కూడా మీరు ఆన్లైన్లో మీకు జాయిన్ అయినట్టు చూపిస్తుంది. మనం గత వీడియోలో చెప్పినట్లు ఆల్రెడీ గవర్నమెంట్ సిఆర్పీల ద్వారా సర్వే చేయించడం జరిగింది, ఎవరు జాయిన్ అయ్యారు ఎవరు జాయిన్ అవ్వలేదని. సో గవర్నమెంట్ దగ్గర డేటా అనేది ఉంది. వాళ్ళు తర్వాత దీన్ని రెక్టిఫై చేసి జాయిన్ అయిన వాళ్ళు ఎవరు, జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరు అని వాళ్ళ దాన్ని బట్టి డెసిషన్ తీసుకుని మనీ అనేది వేయడం జరుగుతుంది. అలాగే సార్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఎలిజిబుల్ పేమెంట్ ప్రాసెస్ అని వస్తుంది, అమౌంట్ పడలేదు. సేమ్ ఇదే అండి.
అమౌంట్ గవర్నమెంట్ అనేది దాదాపుగా 2 వీక్స్ నుంచి నేను స్టేటస్ చెక్ చేసిన ఎవరికైతే పడలేదు, పడ్డాయని కూడా ఎవరు నాకు చెప్పలేదు. సో ఆల్మోస్ట్ 2 వీక్స్ నుంచి అయితే ఎవరికి అమౌంట్ పడలేదు కాబట్టి ఈ ఆగస్ట్ 15 లోపు మళ్ళీ ఒకసారి గవర్నమెంట్ ఏమైనా డబ్బులు రిలీజ్ చేస్తుందేమో చూడాలి. అలాగే నా ఆల్రెడీ పెండింగ్ గ్రీవెన్స్ ఇస్తారు. ఓకే, మీరు మరి దేనికి గ్రీవెన్స్ రైజ్ చేశారో అది మెన్షన్ చేయలేదు. ఇన్వాలిడ్ ఆధార్ ఆప్షన్లో గ్రీవెన్స్ పెట్టిన రోజునే క్లోజ్డ్ అని వస్తుంది. నేను చెప్పాను కదండి, కొన్ని మనము స్టేటస్ చెక్ చేసినప్పుడు అన్నీ ఓపెన్డ్ are verify అని ఉంటుంది. కొన్ని ఇంకో 7.2 ఆప్షన్లో గ్రీవెన్స్ రిపోర్ట్లోకి వెళ్తే మనకి ఎగ్జాక్ట్ రిపోర్ట్ అనేది కనబడుతుంది. సో కొన్ని కొన్ని తొందరగా ఆటోమేటిక్గా డేటా అనేది తీసుకుంటుంది, కొన్ని కొన్నిటికి టైం పడుతుంది. Like electricity, land, 4 wheeler, ఈ 6 స్టెప్ పారామీటర్స్ ఏ ఉన్నాయో అవైతే కొంచెం టైం తీసుకుంటుంది. మిగిలినవి కొంచెం త్వరగానే అయిపోయి మనకు స్టేటస్ అనేది మారడం జరుగుతుంది. నెక్స్ట్ కమెంట్, అన్న నేను స్కూల్లో మదర్ ఆధార్ను సరిచేసి సచివాలయంలో గ్రీవెన్స్ రైజ్ చేశాను, కానీ అలాగే వస్తుంది. ఇంకా ఆధార్ మీద చెక్ చేస్తే కిల్లో స్వప్న అని చూపిస్తుంది. నేను స్కూల్లో మార్పు ఇచ్చాను కదా, అక్కడ ఎందుకు మారలేదు? ఇంకా సచివాలయం వాళ్ళని అడిగితే మదర్ ఆధార్తో చెక్ చేస్తే టు బీ పెయిడ్ అని చూపిస్తుంది. సచివాలయం వాళ్ళ లాగిన్లో అదే చైల్డ్ ఆధార్తో గ్రీవెన్స్ NBM check చేస్తే కిల్లో స్వప్న అని చూపిస్తుంది. ఇంకా అది ఎలాగ సరి చేశాను కదా నేను స్కూల్లో. ఓకే అండి, ఈ కిల్లో స్వప్న అనేది మనకు జూన్లో స్కూల్ వాళ్ళు పంపించిన డేటాలో మదర్ ఆధార్ దగ్గర అన్ని 9లు ఎంటర్ చేయడం వల్ల అందరికీ 9లు ఎంటర్ చేశారు. దాంట్లో ఎవరు ర్యాండమ్గా ఒక మదర్ నేమ్ అనేది తీసుకుంది. ఆ అదృష్టవంతురాలు ఎవరో కిల్లో స్వప్న గారు అయ్యారు. ఆంధ్ర రాష్ట్రం అంతా ఆమె పేరు మారిమోగిపోతుంది. అలాగే వాళ్ళు డేటా పంపించారు, ఇప్పుడు స్కూల్ డేటాబేస్లో అప్డేట్ చేశారు, కానీ అది గవర్నమెంట్ ఇంకా కన్సిడర్ చేయలేదు. గవర్నమెంట్ కన్సిడర్ చేసినప్పుడు మాత్రమే మనకి ఇక్కడ కూడా మారుతుంది. మనం ఏంటంటే సచివాలయం ద్వారా కూడా ఇలా డేటా అనేది తప్పు ఉంది, ఇది మార్చండి అని మనం త్రూ సచివాలయం ద్వారా కూడా గవర్నమెంట్కి గ్రీవెన్స్ అనేది గ్రీవెన్స్ రూపంలో తెలియపరుస్తున్నాము. అది మారడానికి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే అసలు కంప్లీట్ మదర్ ఆధార్ మార్చాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. గవర్నమెంట్ వీరందరికీ ఖచ్చితంగా న్యాయం చేస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. గవర్నమెంట్లో ఏది స్పీడ్గా చేయరు, ఎందుకంటే కొన్ని లక్షల కుటుంబాలు కాబట్టి వాళ్ళు అన్నీ ఆచితూచి డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ డెసిషన్ అయితే జనాలకు ఫేవర్గా తీసుకుంటుంది, కాకపోతే టేక్స్ టైం అంతే. తర్వాత బ్రో మా బాబు ఫస్ట్ ఇయర్ ఇంకా పడలేదు, వేస్తారా? సేమ్ అండి, ఇందాక చెప్పినట్లు అమౌంట్ అనేది వేస్తారు, అయితే మనం కొంచెం వెయిట్ చేయాలి అంతే.
మా అబ్బాయిది నేమ్ లిస్ట్లో లేదు. ఓకే, లిస్ట్లో లేనప్పుడు మీరు child is eligible but not in both list అని గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. అలాగే అన్న గ్రీవెన్స్ పెట్టినప్పుడు but eligible but not in thallik vandanam అంటున్నారు, ఏం చేయాలి అర్థం కావడం లేదు, రిప్లై. ఓకే అండి, ఈ సమస్యకి ఎవరికైనా not in thallik vandanam data అని వచ్చింది అంటే స్కూల్ వాళ్ళు గవర్నమెంట్కి డేటా పంపిస్తున్నప్పుడు మీ పిల్లవాడిని ఆన్లైన్ చేయలేదు అని అర్థం. వీళ్ళు స్కూల్ వాళ్ళు ఏ డేటా అయితే తల్లికి వందనంకు సంబంధించి గవర్నమెంట్ అడిగినప్పుడు పంపించారో ఆ డేటాలో మీ పిల్లవాడి సమాచారం అనేది లేదు. అందుకు అసలు తల్లికి వందనం డేటాలో not in thallik vandanam data అని వస్తుంది. కాబట్టి ఈ స్కూల్ వాళ్ళు తర్వాత గవర్నమెంట్ పంపించాక ఆన్లైన్ చేసింటారు కాబట్టి మీ పిల్లవాడిది తల్లికి వందనం డేటాలో లేదు అని చెప్పడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ స్టేటస్ ఓపెన్ అని వస్తుంది. మనం ఆల్రెడీ ఒక వీడియోలో చూపించడం కూడా జరిగిందండి. అది స్టేటస్ అనేది ఓపెన్ వస్తుంది. కాకపోతే మనము రిపోర్ట్స్లోకి వెళ్ళి 7.2 తల్లికి వందనం గ్రీవెన్స్ రిపోర్ట్ దగ్గర చూసినట్లయితే మనకి ఎగ్జాక్ట్ రిమార్క్ అనేది తెలుస్తుంది, స్టేటస్ తెలుస్తుంది. అలాగే ఆర్టీ సీట్ వచ్చింది కానీ జాయిన్ చేయలేదు, 2 చిల్డ్రన్స్కి అమౌంట్ రాలేదు, payment hold by department RT అని చూపిస్తుంది. మనం ఇందాక చెప్పినట్లు మీరు జాయిన్ చేయకపోయినా కూడా మీకు సీటు వచ్చింది కాబట్టి మీ చైల్డ్ ఆధార్తో ఆర్టీఈ అని చూపిస్తుంది. ఇది గవర్నమెంట్ సరిచేస్తుంది కాబట్టి కొన్ని రోజుల్లోనే మేబీ వీళ్ళు శుభవార్త వినొచ్చు. అలాగే గ్రీవెన్స్ 29/7/2025 డేట్ను పెట్టాను. గ్రీవెన్స్ స్టేటస్లో చెక్ చేస్తే ఓపెన్ అని చూపిస్తుంది, మాకు అమౌంట్ పడుతుందా? ఇది కూడా సేమ్ అండి, ఇందాక చెప్పాను కదా, గ్రీవెన్స్ స్టేటస్ అనేది అది ఓపెన్ అయి చూపిస్తుంది కాబట్టి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఓపెన్ చూపిస్తుందని. దానికి సంబంధించి ఒక వీడియో కూడా ఉంది మన ఛానల్లో, అది ఇంకా ఎవరైనా చూడకుంటే చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. అమౌంట్ పడుతుందా చెప్పండి ప్లీజ్ అంటే పడుతుంది అమౌంట్, గవర్నమెంట్ ఇవన్నీ సరిచేస్తుంది కాబట్టి కొంచెం టైం తీసుకుని అందరికి వేయాలని ఏమో ప్లాన్ చేస్తున్నట్టుంది, చూద్దాం. అన్న నాకు డేట్ ప్రాబ్లం అన్న, స్టేటస్ 5/7/2023 అనేది చూపిస్తుంది. నేను లాస్ట్ వీడియోలో కూడా ఇది చెప్పడం జరిగింది. నేను చూసిన ఒక దాంట్లో ఇలా ఆల్రెడీ 2023వ సంవత్సరంలో డబల్ పేమెంట్ జరిగింది, అందుకు వీళ్ళకి ఈసారి ఇలా రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది వాళ్ళు. కానీ అది ఎంత వరకు నిజమా అని నమ్మేదానికి లేదు, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా ఏం రాలేదు. అది ఒక జస్ట్ నేను ఒక గ్రూప్లో చూశాను ఆ పీడిఎఫ్.
అందుకే నేను కన్ఫామ్ చెప్పట్లేదు. ఇలా ఎవరైనా మీకు పడి ఉంటే 2023లో డబల్ పేమెంట్ పడి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మరో నలుగురికి ఉపయోగపడుతుంది ఇది. ప్లస్ నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, నేను కూడా ఎవరికైనా చెప్పాలన్నా ధైర్యంగా చెప్పగలను. ఒకసారి మీరు 2023లో మీకు ఎన్నిసార్లు పడిందని చెక్ చేసుకుని ఒకసారి మన క్లారిటీ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా పాపకి ఆర్టీఈ వచ్చింది, మాకు ఆ స్కూల్ నచ్చలేదు, సో వద్దు అనుకుని వేరే స్కూల్లో జాయిన్ చేశాము. కానీ మా పాప ఎలిజిబులే కానీ payment hold by department RTE అని ఉంది. ఈ ఆర్టీఈ స్టూడెంట్స్ అందరూ ఆల్మోస్ట్ చాలామంది సీటు వచ్చినప్పటికీ ఆ స్కూల్ నచ్చకో లేదంటే సమ్ ప్రాబ్లమ్స్ వలన వాళ్ళు స్కూల్ వాళ్ళు డబ్బులు అడగడం వలన చాలామంది జాయిన్ అవ్వలేదు. జాయిన్ కానప్పటికీ వాళ్ళందరికీ కూడా ఆర్టీఈ అని చూపిస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ డేటాబేస్లో ఆ స్టూడెంట్ ఆధార్కి సీటు వచ్చింది అలాట్ చేశారు కాబట్టి అది ఇంకా అలానే చూపిస్తుంది. మనకు సర్వే అయిపోయింది కాబట్టి గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకుంటుందని చూద్దాం. ఆల్రెడీ ఇప్పుడు లాస్ట్ మంత్ మనకు ఒక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మేబీ సెప్టెంబర్లో దీనికి సంబంధించి 50% are 25% fee అనేది స్కూల్స్కి చెల్లించడం జరుగుతుంది. సో అదంతా కూడా ఈ డేటా ప్రకారమే ఎవరు జాయిన్ అయ్యారు ఎవరు జాయిన్ అవ్వలేదు అన్న డేటా ప్రకారమే చెల్లిస్తుంది కాబట్టి అప్పట్లోపు వీళ్ళకు క్లారిటీ వచ్చేలాగా ఉంది. వెయిట్ చేద్దాం. మా బాబు ఫస్ట్ క్లాస్, తనకు అమౌంట్ పడలేదు, నేమ్ ఎలిజిబుల్లో లేదు, ఇన్ఎలిజిబుల్లో లేదు. అందుకని జూలై 15న గ్రీవెన్స్ రైజ్ చేశాము. ఇప్పుడు సచివాలయం వాళ్ళ లాగిన్లో చూస్తే ఎలిజిబుల్ టు బీ పెయిడ్ అని చూపిస్తుంది. ఎన్బిఎంలో చూస్తే ఏం చూపించడం లేదు. ఎన్బిఎంలో ఏం చూపించదండి. మనం చైల్డ్ ఆధార్తో చెక్ చేసినా మదర్ ఆధార్తో చెక్ చేసినా బేసిక్ డీటెయిల్స్ వరకు మాత్రమే చూపిస్తుంది. మనకు పేమెంట్ పడినప్పుడు మాత్రమే మిగిలిన కాలమ్స్ అనేవి చూపిస్తుంది. అందులో మీ అబ్బాయిది ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ రెండు లిస్టులలో లేదు కాబట్టి కేవలం బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చూపిస్తుంది. ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి బేసిక్ డీటెయిల్స్తో పాటు కింద మదర్ డీటెయిల్స్, స్టూడెంట్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే bro eligible to be paid and amount under process from last 25 days completed but amount not credited. ఒకసారి మీరు పేమెంట్ని గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. ఈ నెక్స్ట్ గవర్నమెంట్ అమౌంట్ అనేది ప్రాసెస్ చేసినప్పుడు మీకు అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. Brother God bless you, thank you so much for kilo Swapna problem కోసం మీరు మాత్రమే ఫస్ట్ వీడియో చేశారు. మీ వీడియో చూసి స్కూల్కి వెళ్ళి చెక్ చేశా. Mother Aadhaar number wrong, last 4 digits 9 అని కిలో స్వప్న అని వచ్చింది. చేంజ్ చేయించా. స్కూల్లో మదర్ ఆధార్ మీద చెక్ చేస్తే ఎలిజిబుల్ టు బీ పెయిడ్ అని వస్తుంది. Mother Aadhaar number update change అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
ఇది దీనికి స్పెసిఫిక్ టైం లిమిట్ అంటూ గవర్నమెంట్ ఏం స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదండి. మేబీ 1 వీక్లో అట్లా మారిపోద్ది. ప్లస్ ఇది కంప్లీట్ డీటెయిల్స్ చేంజ్ కాబట్టి కొంచెం ఎక్కువే టైం పట్టవచ్చు. చూద్దాం గవర్నమెంట్ దీనికి సంబంధించి ఏమన్నా మొన్న ఇన్కమ్ ట్యాక్స్ 4 వీలర్ వాళ్ళకి ఎలా అయితే గ్రీవెన్స్ రైజ్ చేయమన్నారో వీరికి కూడా ఏమైనా స్పెషల్ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయమని చెప్తుందేమో చూడాలి. అలా ఆప్షన్ ఇచ్చినప్పుడు మనం గ్రీవెన్స్ మన ఛానల్లో అప్డేట్ వస్తుంది. మీరు వెంబడే కనుక గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నట్లయితే త్వరగా చేంజ్ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మా బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు, తల్లికి వందనం రాలేదు. స్కూల్లో అడిగితే ఆన్లైన్ చేసామని చెప్పారు. సచివాలయంలో అడిగితే డీటెయిల్స్ not found అని వస్తుంది అని చెప్పారు. జూలై 14న గ్రీవెన్స్ పెట్టారు. స్టేటస్ చెక్ చేస్తే ఓపెన్ అని చూపిస్తుంది. డబ్బులు పడతాయా లేదా?
ఈ డీటెయిల్స్ not found అనే గ్రీవెన్స్ నాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే నేను చూసిన వాటి వరకు ఎవరికి డీటెయిల్స్ not found అని రాలేదు. కాకపోతే మనం మదర్ ఆధార్తో చెక్ చేసినప్పుడు మదర్ యొక్క బేసిక్ డీటెయిల్స్ చూపించడము, స్టూడెంట్ యొక్క ఆధార్తో చెక్ చేసినప్పుడు కేవలం బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చూపిస్తుంది. వాళ్ళు చదువుతున్నట్లు రిమైనింగ్ ఏ డేటా చూపించదు. అలాంటి చూసా కానీ నో డీటెయిల్స్ ఫౌండ్ అనే ఎర్రర్ అయితే నాకు చెక్ చేసిన వాటిలో ఇప్పటి వరకు తగలలేదు. కాబట్టి maybe not in thallik vandanam data అయి ఉండొచ్చండి. ఒకసారి మీరు అది స్టూడెంట్ ఆధార్తో క్లారిటీగా చెక్ చేయించుకొని కుదిరితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, లేదంటే కామెంట్ అయినా చేయండి. బ్రో నాకు ముగ్గురు పిల్లలు, ఒకే పాపకి ఆర్టీ ఫ్రీ సీట్ వచ్చింది, కానీ ముగ్గురికి payment hold by department RT అని చూపిస్తుంది. ఇది మీ ఒక్కరి సమస్య కాదండి, చాలామందికి ఇలాగే చూపిస్తుంది. ఇంట్లో ఒక పిల్లవాడికి సీట్ వచ్చినప్పటికీ ఇంట్లో ఉన్న రిమైనింగ్ పిల్లవాళ్ళందరికీ కూడా ఆర్టీ అని చూపించడం జరుగుతుంది. దీని మీద గవర్నమెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసింది. సో మీరందరికీ త్వరలోనే గుడ్ న్యూస్ అనేది వింటారు. బ్రో ఎలిజిబుల్ టు బి పెరగడానికి ఒక 20 రోజులు చూపిస్తుంది, కానీ ఇంతవరకు పడలేదు. ప్లీజ్ గవర్నమెంట్ ఎప్పటి వరకు టైం ఇచ్చిందో చెప్పండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేశాను, దీని సచివాలయంలో ఏమైనా చెప్పాలా? గవర్నమెంట్ స్పెసిఫిక్ టైం పీరియడ్ అంటే ఏం చెప్పలేదండి. ఇప్పటివరకు గ్రీవెన్స్ పెట్టండి, ఇప్పట్లోపు ఎలిజిబుల్ చేస్తాం, ఇన్ఎలిజిబుల్ చేస్తాం
అని గవర్నమెంట్ స్పెసిఫిక్గా టైం షెడ్యూల్ అయితే ఏమి ఇవ్వలేదు. అలాగే మీరు చేయించుకున్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఎక్కడ ఇవ్వవలసిన అవసరం లేదండి. ఆటోమేటిక్గా మీ మదర్ యొక్క ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లో ఆటోమేటిక్గా మనీ అనేది క్రెడిట్ అవుతుంది. సో
Eligible to be paid పెరగడానికి ఒక 20 రోజులు అయితే పడుతుంది. అది గవర్నమెంట్ ఇంకా డెసిషన్ తీసుకోలేదు కాబట్టి డెసిషన్ తీసుకున్నప్పుడు డేట్ ఫిక్స్ చేసినప్పుడు రిమైనింగ్ వీళ్ళ మీ అందరికీ కూడా మనీ అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ వాళ్ళు గ్రీవెన్స్ పెట్టారా? బిఫోర్ గ్రీవెన్స్ పెట్టాము కానీ ఇనెలిజిబుల్ లిస్ట్ వచ్చింది. మీరు గ్రీవెన్స్ పెట్టినప్పటికీ ఆ మీటర్లు అనేవి మీరు డీసీ చేయించుకునేంత వరకు మీరు ఇనెలిజిబుల్లోనే ఉంటారు. ఫస్ట్ ఆ మీటర్ మీరు కానట్లయితే మీరు ఏఈ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆ మీటర్స్ అనేవి డీసీజ్ అనేవి చేయించుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు ఎలిజిబుల్లోకి రావడం జరుగుతుంది. మా మదర్ లేరు, ఫాదర్ ఉన్నారు. గ్రీవెన్స్ ఫామ్ గార్డియన్గా మా నాన్న పేరు పెట్టొచ్చా? పెట్టచ్చండి. మదర్ లేనప్పుడు ఫాదర్ని పెట్టచ్చు. మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు లేనప్పుడు వాళ్ళ అమ్మమ్మ, నానమ్మ అలా వాళ్ళ రిలేటివ్స్ ఎవరినైనా గార్డియన్ కింద మనం చేంజ్ చేయించుకోవచ్చు. ఈసారికైనా ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు స్కూల్లోనే మొదటగా స్కూల్లోనే మార్పించినట్లయితే మళ్ళీ మనం సచివాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం రాదు. ఇంకా అర్థం కావట్లేదండి. బ్రదర్, తల్లికి వందనం. మా బాబు యొక్క తల్లి పేరు మా స్కూల్లో స్వప్న చూపెడుతుంది. స్కూల్ డేటాబేస్లో మార్పించి గ్రీవెన్స్ రైజ్ చేశాను. తర్వాత తల్లి ఆధార్తో చూసి ఎలిజిబుల్ పేరు వచ్చింది. బాబు ఆధార్తో చెక్ చేసి స్కూల్లో స్వప్న అని చూపిస్తుంది. తల్లి పేరు
మారిద్దా లేదా? ఇది ఈ సమస్య, కిల్లో స్వప్న అనే సమస్య అసలు బయటపడింది స్టూడెంట్ ఆధార్తో చెక్ చేసే ఆప్షన్ ఇచ్చినప్పుడు. స్టూడెంట్ ఆధార్తో చెక్ చేసే ఆప్షన్ ఇచ్చినప్పుడు ఈ కిల్లో స్వప్న అనే డైమండ్ బయటపడింది. కాబట్టి మీరు తల్లి ఆధార్తో చెక్ చేస్తే eligible and to be paid చూపిస్తుంది. అందుకోసమే స్టూడెంట్ ఆధార్తో చెక్ చేసినట్లయితే మనకి ఎగ్జాక్ట్ రిమార్క్ అనేది తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా స్టూడెంట్ యొక్క ఆధార్తోనే చెక్ చేయించండి. మీరు గ్రీవెన్స్ రైజ్ చేశారు కాబట్టి అది నేమ్ అనేది చేంజ్ అవుతుంది. ఇది మీ యొక్క సమస్య కాదండి, స్టేట్ వైడ్ సమస్య కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా మారుస్తుంది. స్టేటస్లో ఎలిజిబుల్ అని వచ్చింది కానీ రిమార్క్స్ పేమెంట్ హోల్డ్ అని చూపిస్తుంది. మేబీ మీరు ఏమైనా ఆర్టీఈ స్టూడెంట్ అయి ఉండొచ్చండి, అందుకే మీరు ఎలిజిబుల్ అయినప్పటికీ డిపార్ట్మెంట్ పేమెంట్ని హోల్డ్ చేశారు. జూలై 3న అప్లై చేశాను, పడతాయా బ్రో? ఇందాక చెప్పాను కదండి, గవర్నమెంట్ ఒక స్పెసిఫిక్ డేట్ అనుకున్నప్పుడు డబ్బులు వేస్తుంది. అప్పటిలోపు మీరు ఎలిజిబుల్లోకి వచ్చేస్తే ఆటోమేటిక్గా డబ్బులు అనేది పడతాయి. అన్న మదర్ ఆధార్ చూస్తే ఒక పాప పేరే చూపిస్తుంది, ఒకరికి 13,000 పడ్డాయి, బాబు 10th చదువుతున్నాడు, బాబుకి పడలేదు. ఒకసారి గ్రీవెన్స్ పెట్టాము, ఇద్దరికి పాపకే పేరు పడ్డాయి.
ఓకే అండి, మీరు ఒకసారి ఆ బాబు ఆధార్తో చెక్ చేయండి. అక్కడ ఓన్లీ బేసిక్ డీటెయిల్స్ చూపిస్తుందా, లేదంటే మదర్ ఆధార్ కానీ ఏమైనా రాంగ్ పడింటే దానికి సంబంధించి ఇవి చేంజ్ చేయించుకోండి. ఒకవేళ బేసిక్ డీటెయిల్స్ చూపిస్తున్నట్లయితే child is eligible but not in both list అని గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. మనం మదర్ ఆధార్తో గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ పాపకి డబ్బులు పడ్డాయి కాబట్టి ఆ పాప ఆధార్ మదర్ ఆధార్ లింక్ అయి ఉంటాయి. అప్పుడు మనకు అక్కడ ఏమొస్తుందంటే ఎలిజిబుల్ అండ్ పెయిడ్ అని చూపిస్తుంది. మనం స్టేటస్ చెక్ చేసినప్పుడు పాపకే డబ్బులు పడి ఉంటాయి, కానీ బాబుకి కోసం మనం గ్రీవెన్స్ పెడితే ఎలిజిబుల్ అండ్ పెయిడ్ అని చూపిస్తుంది. అందుకు మీరు అబ్బాయి పేరుతో గ్రీవెన్స్ రైజ్ చేసినట్లయితే అబ్బాయికి పడే అవకాశాలు ఉన్నాయి. గ్రీవెన్స్ ఫామ్లో అకౌంట్ నెంబర్ లేదు అన్న ప్లీజ్ రిప్లై అన్న. మనమేం అకౌంట్ నెంబర్ అనేది ఇప్పుడు ఎక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదండి. మన ఆధార్ కార్డుకి ఆటోమేటిక్గా ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో దానికి డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది. పాపకి మాత్రమే పడ్డాయి, బాబు పేరు చూపించడం లేదు. మీరు ఒకసారి స్టూడెంట్ ఆధార్తో స్టేటస్ చెక్ చేయించినట్లయితే మనకు క్లారిటీ వస్తుందండి. మీరు ఒకసారి చెక్ చేయించి దానికి ఏమైనా రిమార్క్స్ వచ్చినప్పుడు దానికి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయించండి. ఎలిజిబుల్ పేమెంట్ పల్దన్న. ఓకే, పడతాయండి. మనం ఇందాక చెప్తున్నట్లు గవర్నమెంట్ ఒక డేట్ అనుకుని ఆ రోజు వేస్తుంది. మనము పేషెంట్గా వెయిట్ చేయాలంతే. మనం కంగారు పడే కొద్దీ మన బీపీ ఎక్కువై బీపీ షుగర్ అన్నీ రావడం జరుగుతుంది. కాబట్టి ఇన్ని రోజులు ఆగాము, కొన్ని రోజులు వెయిట్ చేయండి. గవర్నమెంట్ ఖచ్చితంగా అందరికీ డబ్బులు వేస్తుంది. అన్న ఫస్ట్ ఇయర్ కాలేజీలో మదర్ లేదు, కానీ మదర్ ప్లేస్లో పెట్టినారు, ఇప్పుడు అప్డేట్ చేశారు. గార్డియన్ ఆధార్ ప్లేస్లో my father Aadhaar number update చేశారు. ఏం చేయాలి? అది సేమ్ అండి. మీరు కాలేజీలో మార్పించుకొని అలాగే సచివాలయంకి వెళ్ళి ఇన్వాలిడ్ మదర్ ఆధార్ అని గ్రీవెన్స్ రైజ్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ అనేది చేంజ్ అవుతాయి. ఆర్టీ కానీ మిగతా పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడవా? సేమ్ అండి, ఇందాక చెప్పాం కదా. ఇంట్లో ఒక ఆర్టీ స్టూడెంట్ ఉన్నా కూడా రిమైనింగ్ వాళ్ళకు కూడా ఆర్టీ అని చూపిస్తుంది. ఈ డేటా అంతా గవర్నమెంట్ కలెక్ట్ చేస్తుంది కాబట్టి కొన్ని రోజుల్లోనే వీళ్ళకు గుడ్ న్యూస్ అనేది వస్తుంది. అలాగే మా బాబుకి ఆర్టీ ద్వారా జాయిన్ అయ్యాడు, మాకు ఎలిజిబుల్ చూపించింది కానీ అమౌంట్ రాలేదు. చాలామందికి ఆర్టీ ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి అమౌంట్ వచ్చింది, మాకెందుకు రావట్లేదు? ఇది మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి. ఆర్టీఈ ద్వారా జాయిన్ అయిన ఎవరికీ డబ్బులు పడలేదు. ఫస్ట్ బ్యాచ్ కానీ సెకండ్ బ్యాచ్ కానీ ఎవరికీ డబ్బులు పడలేదు. ఈవెన్ లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళకు కూడా అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. ఇది ఎవరో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వస్తుంది. సేమ్ అండి, మేబీ ఆర్టీఈ స్టూడెంట్ అయి ఉండొచ్చు, అందువల్ల అలా వచ్చి ఉంటుంది. బ్రదర్, నా భార్య చనిపోయింది, గ్రీవెన్స్ చేశాను కానీ నా పిల్లలకి అమౌంట్ పడలేదు, అమౌంట్ పడుతుందా? ఓకే బ్రదర్, మీరు ఒకసారి స్టూడెంట్ ఆధార్తో గ్రీవెన్స్ స్టేటస్ అనేది చెక్ చేసినట్లయితే మనకు ఎగ్జాక్ట్ రిమార్క్ అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు అక్కడ మీ వైఫ్ ఆధారే చూపిస్తుంటే డైడ్ అని గ్రీవెన్స్ రైజ్ చేసినట్లయితే మీ భార్య పేరు తొలగిపోయి మీ పేరు అనేది వస్తుంది. ఇంకొకటి, గవర్నమెంట్ ఆల్రెడీ ఇలా ఎవరైతే చనిపోయిన వాళ్ళ ఆధార్స్ స్టూడెంట్స్కి ఇచ్చారో ఆ డేటా అంతా వెల్ఫేర్ అసిస్టెంట్కి పంపించడం జరిగింది. వాళ్ళు అలాంటి వాళ్ళకి ఈకేవైసీ చేసి అంటే కన్ఫామ్ చేసుకొని చనిపోయిందని ఆధార్ డీటెయిల్స్ కూడా మార్చడం జరిగింది. ఒకసారి మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ని కన్సల్ట్ అయ్యి మీ నేమ్ ఏమన్నా వచ్చిందేమో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అలాగే డబ్బులు పడడం లేదు. అవునండి, చాలా రోజుల నుంచి నాకు తెలిసి 2 వీక్స్ నుంచి ఎవరికి డబ్బులు జమ అవ్వలేదు. త్వరలోనే గవర్నమెంట్ వేస్తుంది, వెయిట్ చేయండి. హాయ్, లింక్ టు సచివాలయంలో కాకుండా మనమే చేసుకోవచ్చా? వాళ్ళు సరిగా సమాధానం చెప్పడం లేదు. మేబీ ఉండొచ్చండి ఎక్స్టర్నల్ లింక్స్, నాకు తెలిసి అయితే ఏం లేవు. ఒకవేళ ఉన్నా కూడా మనము సచివాలయం నుంచి వెళ్ళినప్పుడు మాత్రమే ఒక ఆథరైజ్డ్ లాగిన్ నుంచి గ్రీవెన్స్ అనేది వెళ్తుంది కాబట్టి గవర్నమెంట్ త్వరగా ప్రాసెస్ చేస్తుంది. మనము అన్నోన్ సోర్సెస్ నుంచి గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు దాన్ని అంత కన్సిడర్ చేయరు. సో మీరు కొంచెం మీ సచివాలయంలో పలకకుంటే వేరే సచివాలయంలోకి వెళ్ళైనా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. ఏ సచివాలయం నుంచైనా, రాష్ట్రంలో ఏ సచివాలయం నుంచైనా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. అన్న ఎవరు ఈ కిల్లో స్వప్న, మా అబ్బాయి వాళ్ళకి మ్యాపింగ్ అయింది. వీడియో ఫస్ట్లో నేను చెప్పుకున్నాం కదండి, ఆమె ఎవరో అదృష్టవంతురాలు, ఎవరో చేసిన మిస్టేక్కి రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పేరు అనేది మోగిపోతూ ఉంది. కిల్లో స్వప్న, ఎవరిని అడిగినా కిల్లో స్వప్న అంటే భయం పుట్టేలా చేస్తుంది. వీళ్ళందరికీ త్వరలోనే గవర్నమెంట్ అనేది ఒక డీటెయిల్స్ అయితే చేంజ్ చేసేదానికి ఆప్షన్ ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకంటే ఇది మన ఒక్కరి సమస్య కాదు, రాష్ట్ర వ్యాప్త సమస్య కాబట్టి ఖచ్చితంగా ఆప్షన్ ఇస్తుంది. మీ అందరికీ డీటెయిల్స్ అనేవి చేంజ్ అవుతాయి. కాకపోతే ఈసారి నెక్స్ట్ ఇయర్కైనా మీరు స్కూల్లో డేటా అనేది కరెక్ట్గా ఉందో లేదో జాయిన్ అయినప్పుడే చెక్ చేయించుకోండి. అప్పుడు మనకి ఈ సమస్యలు అనేది రాకుండా ఉంటాయి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching. జై హింద్.